ఏపీ స్టేట్ స్కిల్స్ డెవలప్మెంట్ ఉన్నతి ఆధ్వర్యంలో శిక్షణ తరగతి ముగిశాయి. చైతన్య భారతి డిగ్రీ కాలేజీలో గత నెల రోజులుగా ఏపీఎస్ఎస్డిసి మరియు బెంగళూరుకి చెందిన ఉన్నతి ఆధ్వర్యంలో యూనెక్స్ట్ శిక్షణ ఆంగ్ల భాషపై పట్టు, జీవన నైపుణ్యాలు, నైతిక విలువలు, ఇంటర్వ్యూలు, debate, public speaking, personality development, general psychology గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రైనర్ చేంజ్ మేకర్ కె రామకృష్ణారెడ్డి చక్కగా వివరించారు. కళాశాల principal Someswararao, Rambabu, non technical officer విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమైన మరియు ప్రతి విద్యార్థి పైన పేర్కొన్న స్కిల్స్ నేర్చుకుని జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు ఎంతో విలువైన సమాచారం నేర్చుకున్నామని కళాశాల డైరెక్టర్ సురేష్ ఉమ్రాన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.
Make I think it is కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమంది ఇష్టం లేకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఈ ఉన్నట్టు సోకాల్డ్ 110 మెంబర్స్ లో ఎవరైనా కానీ ఒక్క స్టూడెంట్ బెనిఫిట్ అయినా, one student is equals to 110 strength of here. ఒక్కడు బాగుపడినా చాలు, రెండు కుటుంబాలు సెట్ అయినట్టే. నా పాత్ర ఎప్పుడైనా అట్లానే ఉండేది. ఒక పర్సన్ సెట్ అయితే రెండు కుటుంబాలు సెట్ అవుతాయి. ఎట్లానో నిన్ననే మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. ఒకటి వాళ్ళ ఫ్యామిలీ, రెండు వాళ్ళు చేసుకోబోయే వాళ్ళ ఫ్యామిలీ, రెండు కుటుంబాలు సెట్ అవుతాయి. మనకి ఉన్నతి ఫౌండేషన్ ఎప్పుడో పెట్టాల్సింది, యాక్చువల్ గా ఇప్పుడు కాదు, మనం ఎప్పుడో పెట్టాలి. బట్ సెమిస్టర్స్ లో మనకి టైం తక్కువ ఉండటం వల్ల, డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామినేషన్స్ ఉండటం వల్ల, అందులో బాపట్ల జిల్లాలో చీరాల్లో, ఈ బాపట్ల జిల్లాలో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఒకటి చీరాల నుంచి ఇటు పక్క మొత్తం కూడా ఆంధ్రకేసరి యూనివర్సిటీ, బాపట్ల నుంచి అటు పక్క కూడా నాగార్జున యూనివర్సిటీ. ఒక జిల్లాలో రెండు యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎక్కడా లేదు స్టేట్ లో. జిల్లాలో రెండు యూనివర్సిటీస్ రన్ అవుతున్నాయి.
మెదక్ జిల్లా నార్సింగి.